సాధు సుందర్ సింగ్ గారు ఆ ప్రాంతంలో, టిబెట్ అనే ప్రాంతంలో దేవుడి యొక్క అద్భుతమైనటువంటి వాక్య పరిచర్య చేశారు. ఒకానొక సందర్భంలో అయితే ఆ సాధు సుందర్ సింగ్ గారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ఏం చేస్తుందంటే, మృతలోయ అనే ఒక ప్రాంతం ఉంటుంది అన్నమాట. అంటే ఏంటంటే ఆ ప్రాంతంలోని తోసేస్తే ఇంక బయటకు రాలేరు. ఆ ప్రాంతంలోని చూసుకున్నట్లయితే పెద్ద లోయ మాట, ఆ లో ఆ లోయలో పడేస్తారన్నమాట. అక్కడి నుంచి తోసేస్తారు ఆయన. ఆ పెద్ద లోయ అంటే చూసుకున్నట్లయితే అక్కడ వాటర్ లేనటువంటి ఒక వెల్ మాట, ఒక నుయ్యి మాట, మృతలోయ అని పిలుస్తారు దాన్ని. దానిలో తోసేస్తే ఏమైంది అంటే మూడు రోజుల వరకు ఆయనకు స్పృహ లేదట. మూడో రోజు చూసుకున్నట్లయితే ఆయనకు తెలివి వస్తే ఆ ప్రాంతంలో భయంకరమైన పాములు అన్నీ కూడా ఉన్నాయి. ఆ ప్రాంతంలో ఏడుస్తూ మొర్ర పెడుతూ దేవుణ్ణి అడిగాడట, ఇక ఎందుకు ఈ జీవితం, ఇకపై నన్ను నువ్వు తీసేసుకో, నాకు జీవించాలని లేదు, నేను చేయగలను పరిచయం చేశాను, ఈ ప్రాంతంలో పడేశారని ఏడుస్తుండగా పైనుంచి ఎవరో కానీ ఒక తాడు వేస్తే ఆ తాడును పై పట్టుకుని పైకి వచ్చేటట్టు పైన ఏ మనిషి లేడు, పైన ఏ మనిషి కూడాను లేడు.